అందరికీ ఎంతో ఇష్టమైన నల్లనయ్య గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఇక్కడ ఒక మందిరంలో నల్లనయ్యను రకరకాలుగా చక్కగా పూజిస్తున్నారు. భక్తులు ఎంతో బాగా భక్తిలో లీనమైపోయి భగవంతుడి మీద పుష్పాల వర్షంలాగా కురిపిస్తున్నారు. ఎంత కన్నుల పండుగగా ఉందంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. చాలా బాగా మందిరాన్ని అలంకారం చేశారు. మహిళలు చూడండి, ఒకరిపై ఒకరు పుష్పాలు భక్తితో వేసుకుంటున్నారు. ఇంకా భక్తిలో లీనమైపోయి మహిళలు కూడా ఎలా ఆడుతున్నారు. అక్కడ ప్లేస్ లేని వాళ్ళకు భోజనశాలలో కూర్చొని చూడడానికి ఆ మందిరం వాళ్ళు ఇలా టీవీ ఫెసిలిటీ పెట్టారు. ఇక్కడ చూడండి, అల్లరి చేస్తున్న కన్నయ్యకు రోటికి కట్టేసిన యశోదమ్మ. మన్ను తింటున్నావా నాయనా అంటే విశ్వరూపాన్ని విశ్వాన్నే నోట్లో చూయించిన కన్నయ్య, వెన్నె తింటున్న కన్నయ్య, చూడడానికి ఎంత అందంగా ఉన్నాడు కన్నయ్య. ఇక్కడ ఇంకా హిందీలో భగవత్ కృష్ణుని గురించి భగవాన్ శ్రీ కృష్ణ కహతే హై అని మంచి మాటలు రాశారు. స్నేహంకి ఎల్లలు లేవు, మనసులో ఎలాంటి కల్మషం లేని స్నేహం కృష్ణయ్య సుధాముని చూసి నేర్చుకోవాలి. ఇంకా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఎన్నిసార్లు నామజపం చేస్తే అంత పుణ్యం అంత మోక్షం లభిస్తుంది. హనుమాన్జీకి సీక్నా, హనుమంతుడిది కూడా అక్కడ ఏదో హనుమాన్ ఏం చెప్పాడు అన్నది హిందీలో అక్కడ మంచి మంచి మెసేజ్లు పెట్టారు. ఇంకా శివుడి ఫోటో కూడా పెట్టారు ఒకటి. గీతాలో ఏం చెప్పారో అది పెట్టారు. ఇక మందిరం అలంకరణ అయితే ఎంత బాగుంది. చిన్న పెద్దలు కూడా అక్కడ ఎలాంటి బోర్ కొట్టకుండా ఉంది. అక్కడ ఎంతసేపు ఉన్నా కానీ చూడడానికి తనివి తీరట్లేదు. అక్కడ ఉన్నంతసేపు సమయం కూడా తెలియట్లేదు. ఎలా అంటే బయట వర్షం పడుతున్నా కానీ అస్సలు తెలియట్లేదు, అంత బాగుంది అక్కడ ఉన్నంతసేపు. ఉట్టి కొడుతున్న కృష్ణయ్య, వెన్న దొంగతనం చేస్తున్న కృష్ణయ్య, ఇంకా నారాయణుని ప్రతిరూపాన్ని నేనే అని చూపిస్తున్న కన్నయ్య, విశ్వరూపం తనది. మరియు ఇదిగోనండి, ఇదే విశ్వరూపము. అలాంటి విశ్వరూపాన్ని జగత్తుకి నారాయణుడు యశోదామాతకు బిడ్డగా పుట్టడము యశోదామాత చేసుకున్న పూర్వజన్మ సుకృతము.
అన్నీ కూడా భగవంతుడి ఫొటోస్ పెట్టారు. ఇక్కడ చాలా బాగా ప్రతిరోజు ఈవినింగ్ పూజలు జరిగాయి, కీర్తనలు జరిగాయి. ఇక్కడ చూడండి, గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికెన వేలుపై మోసిన కృష్ణయ్య ఎంత బాగుంది. మరియు ఇక్కడ వచ్చిన భక్తులు కూడా సమయం తెలియట్లేదు, అక్కడ సమయం సరిపోవట్లేదు కూడా ఎంతసేపు ఉన్నా కానీ. ఇంకా మరి ఒక లీల ఏంటంటే నారాయణుడు ప్రసాదాలు ఇక్కడ భగవంతుడికి ఎన్ని రకాల నైవేద్యాలు భక్తితో సమర్పించారు, చాలా బాగున్నాయి. మరియు అందరూ భక్తులకు వెళ్ళేటప్పుడు ఇవన్నీ ప్రసాదాలను భక్తులకు అందిస్తున్నారు. మరియు ప్రసాదాన్ని మనం ఎవరు ఎంత భక్తిగా చేసినామో అంత అద్భుతంగా కృష్ణయ్య ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు నిజంగా కృష్ణుడే ప్రసాదాన్ని తయారు చేశాడా మన కోసం అన్నట్టుగా ఉంటుంది. అసలు అమృతం ఎక్కడుందంటే ఎక్కడో స్వర్గంలో లేదండి, ఇస్కాన్లో ఉన్న పాయసము కృష్ణుడికి నైవేద్యించిన నైవేద్యంలో అమృతం ఉంది. ఇంకా అక్కడ చూడండి, బృందావనంలో రాధతో అమ్మ రాధే రాధేతో ఎంత బాగా చక్కగా కూర్చున్నాడు. మరియు గాయత్రి మాత, ఇక్కడ గాయత్రి మాతను కూడా చాలా బాగా అలంకారం చేసి పెట్టారు. మరియు బృందావనంలో గోపికలతో గోపబాలకులతో కలిసి గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికెన వేలు మీద మోసిన అది మరొకసారి. చిన్నప్పుడు ద్వాపరయుగంలో ఇలానంట అని చదువుకున్నాము, కానీ ఇప్పుడు కళ్ళకు కట్టినట్టుగా ఎంత బాగా పెట్టారంటే ఇక చూడ్డానికి రెండు కనులు సరిపోవట్లేదు. ప్రభుపాదుల వారి ఫోటోను మరియు ఇది కృష్ణయ్య అలంకారము. ఈ అంతా అయిపోయిన తర్వాత తీశాను కాబట్టి కొద్దిగా గందరగోళంగా ఉంది, కానీ నల్లనయ్యను చూడడానికి మాత్రం రెండు కనులు సరిపోవట్లేదు. కీర్తనలు జరిగిన తర్వాత భక్తులందరికీ కూడాను ప్రసాదము. ఇక్కడ ప్రసాదం కూడా ఎంత కమ్మగా ఉందంటే అది మాటల్లో చెప్పలేమండి. 5 star hotel, 7 star hotels అంటారు, ఎక్కడండి? ఇక్కడ తిని చూడండి ఒక్కసారి ప్రసాదాన్ని, ఏది పనికిరాదు, అంత కమ్మగా ఉంటుంది ప్రసాదం. మరియు ఇక్కడ సేవ చేసే వాళ్ళు కూడా భక్తిలో మునిగిపోయారు, చాలా బాగా సేవ చేస్తున్నారు. భోజనం మాత్రం మెతుకు కూడా వదలకూడదు, ప్లేట్ ఇలా ఖాళీగా ఉండాలి, అప్పుడే ఇంటికి పంపిస్తారు. ప్లేటును చెత్త డబ్బాలో వేయనిస్తారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి సుమా. కావలసినంత తినండి, కావలసినంత పెట్టుకోండి, కానీ పడేయకూడదన్న మాట మర్చిపోవద్దు.
Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Rama.